Welcome to Volga News. ప్రస్తుతం అయితే ఏపీలో వైఎస్ జగన్తో పాటు చాలామంది ఆ పార్టీని నమ్ముకుని ఆ పార్టీ వెన్నంటూ ఉండి ఈ 10 ఏళ్ళు కూడా ఒక క్రియాశీలకంగా వ్యవహరించినటువంటి పార్టీ ముఖ్య నేతలకు సంబంధించి ఒక ముగ్గురి తండ్రులకైతే సన్ స్ట్రోక్ అంటే ఒక వాళ్ళ యొక్క కొడుకుల నుంచి ఒక స్ట్రోక్ తగిలిందా అంటే కనుక ఖచ్చితంగా ఎస్ అవుననే సందర్భం అయితే ఏపీ ఫలితాల్లో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి చూసుకుంటే అర్థమవుతోంది. మొదటిగా మాజీ మంత్రి పేర్ని నాని. పేర్ని నాని తనకు కాదు తన కొడుకుకి టికెట్ ఇవ్వాలన్న ఒక కోరికతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ తనయుడు పేర్ని కృష్ణమూర్తి అలియాస్ కిట్టుగా పిలువబడే ఆయనకి టికెట్ కేటాయించడం జరిగింది బందరు నుంచి. సో ఆయన ఓడిపోవడం అనేది ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారుతోంది. మరొకవైపు మాజీ మంత్రి పేర్ని నానికి తనకు కొడుకు మూలంగా ఆ రకంగా ఒక చేదు అనుభవం ఎదురైతే, మరొక ఆయన టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తనయుడు భూమన abhinay reddy తండ్రి ఆస్థానంలో ఉండగా కొడుకుని తిరుపతి ఎమ్మెల్యేగా బరిలోకి దింపారు తండ్రి. సో ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఆ కొడుకు కూడా టికెట్ ఇవ్వడం జరిగింది. సో భూమన abhinay reddy అక్కడ ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గతంలో ఆరణి శ్రీనివాసులు తిరుపతి వేదికగా భూమన అభినయ్ రెడ్డితో పోటీ పడ్డారు. సో ఈ క్రమంలో అక్కడ ఆరణి శ్రీనివాసులకే ఇప్పుడు మొత్తం కూటమి వేవంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఆరణి శ్రీనివాస్ ఎదుట భూమన abhinay reddy నిలవలేకపోయారు. సో భూమన కరుణాకర్ రెడ్డి తనయుడు భూమన abhinay reddy ఆయన ఓటమి చవిచూడటం అనేది జరిగింది. ఇక థర్డ్ వన్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడు chevireddy mohith reddy చంద్రగిరి వేదికగా మొన్నటికి మొన్న చూసుకుంటే గనక ఆల్రెడీ అనేక అల్లర్లు, అనేక దురాఘాతాలు జరిగినటువంటి కొన్ని నియోజకవర్గాలు చూసుకుంటే ఉమ్మడి చిత్తూరు జిల్లా చంద్రగిరి నియోజకవర్గం ఒకటైతే, మాచర్ల గుంటూరు జిల్లా విషయానికి వచ్చి, మరోవైపు అనంతపురం జిల్లాలో తాడిపత్రి విషయానికి వచ్చి, సో ఇక్కడ ఈ పరిస్థితులు అనేవి మొన్నటికి మనం చూసాం. ఆల్రెడీ స్టిల్ ఇప్పుడు అక్కడ కొన్ని చోట్ల 144 సెక్షన్ కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో చంద్రగిరి నియోజకవర్గం కూడా చాలా ఫోకస్డ్ అయింది. ఎందుకంటే అక్కడ పులవర్తి నాని వర్సెస్ chevireddy mohith reddy కింద కొనసాగినటువంటి అల్లర్ల నేపథ్యంలో అక్కడ తీవ్ర ఉత్కంఠ నెలకొంది. గెలిస్తే ఎవరు గెలుస్తారు, ఖచ్చితంగా పులవర్తి నాని ఓడిపోతారంటూ కూడా నిన్నటి వరకు ఎగ్జిట్ పోల్స్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అనేక సర్వే సంస్థలు కావచ్చు, మొత్తం అంతా కూడా చంద్రగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి మరోసారి కంచుకోట కాబోతుందనేటువంటి ఊహాగానాల నేపథ్యంలో ఖచ్చితంగా కొన్ని గంటల క్రితం కూడా అది కూడా బెడిసి కొట్టింది. సో ఓవరాల్గా పులవర్తి నాని అక్కడ కూటమి అభ్యర్థి పులవర్తి నాని చేతిలో chevireddy mohith reddy ఓటమి చవి చూడడం అనేది నిజంగా ఒక ఆ పార్టీకి ఒక గొప్ప దెబ్బగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే, అక్కడి నుంచి ఆయన్ని ఒంగోలు వేదికగా ఒంగోలు ఎంపీ వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పంపించారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని. ఆయన తనయుడు మోహిత్ రెడ్డిని చంద్రగిరి వేదికగా నిలబెట్టడం జరిగింది. సో చంద్రగిరి వేదికగా chevireddy mohith reddy కూడా ఓడిపోవడం అనేది వైఎస్ఆర్సీపీ ఖాతాలో ఒక ఓటమిగా మరొక ఓటమిగా చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఒక ముగ్గురు ముఖ్య నేతల తనయులు ఈసారి పోటీలో నిలవడం జరిగింది. ఆ ముగ్గురు కూడా ఓడిపోవడం అనేది జరిగింది. This is Radhakrishna signing off. నమస్తే, this is Radhakrishna, welcome to Volga News. ప్రస్తుతం ఏపీలో మరికొన్ని గంటల్లో ఏపీ ఎన్నికల ఫలితాలు అయితే రాబోతున్నాయి. దీనికి సంబంధించి నిన్నటికి నిన్న ఎగ్జిట్ పోల్స్ కూడా విడుదలయ్యాయి. సో ఓవరాల్గా చెప్పాలంటే కనుక ఎగ్జిట్ పోల్స్ ఎవరికి కూడా అంత పెద్ద బిగ్ మెజారిటీ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి అయితే లేదు. కొద్ది గొప్ప ఒక మెజారిటీ సర్వే సంస్థలు అయితే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందని అంటున్నారు. మరోవైపు నమస్తే, this is Radhakrishna, welcome to Volga News. ప్రస్తుతం అయితే ఏపీలో వార్ వన్ సైడ్ అన్నట్టుగా ఫలితాలు అయితే కొనసాగాయి. ఆ రకంగానే మరికొన్ని గంటల్లో ముగియబోతున్నాయి. కేవలం ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కలేనటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీకి దాపురించింది. సో వాటెవర్, ఇప్పుడు వైఎస్ఆర్సీపీని పక్కన పెడితే తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నటువంటి ఒక కూటమి ముఖ్య నేతల గురించి మనం మాట్లాడుకోవాలి. ఒకటి జనసేన అధినేత pawan kalyan, రెండు మంగళగిరి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి లోకేష్, nara lokesh, మాజీ మంత్రి చంద్రబాబు తనయులు. మరోవైపు రేపమాపో గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నారు వాళ్ళు. మరొకవైపు మూడు sujana chowdary, చంద్రబాబుకి ముఖ్య అనుచరుడిగా టీడీపీలో మంచి పేరుందినటువంటి రాజ్యసభ సభ్యుడిగా, బీజేపీ రాజ్యసభ సభ్యుడిగా కూడా ఉన్నారు. సో వాటెవర్, ఇప్పుడు అదే sujana chowdary ఇప్పుడు విజయవాడ వెస్ట్ వేదికగా ఆయన పోటీ పడడం జరిగింది. సో ఓవరాల్గా చెప్పాలంటే అక్కడ కూడా ఒక ముస్లిం అభ్యర్థి చేతిలో ఆయన విజయం సాధించడం జరిగింది. వైఎస్ఆర్సీపీకి ఒక గట్టి పోటీ ఇచ్చి ఆయన ఈ కథన రంగంలో నిలదొక్కుగలిగారని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా pawan kalyan గురించి చెప్పాలంటే 2019లో ఇటు భీమవరం, ఇటు గాజువాక నుంచి పోటీ చేసినటువంటి pawan kalyan ఖచ్చితంగా ఆ రెండు స్థానాల్లో ఓటమి చవిచూడడం అనేది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇప్పుడు ఖచ్చితంగా పొత్తుల్లో భాగంగా ఒకే ఒక్క స్థానం, అది కూడా పిఠాపురం నుంచి పోటీ చేసి, పైగా అక్కడ మాజీ ఎమ్మెల్యే వర్మ టికెట్ ఆశించి భంగపడినటువంటి వర్మ సపోర్ట్ చేశారు. అలాగే ఎంతో మంది కృషి చేశారు ఈసారి pawan kalyan అసెంబ్లీకి పంపించాలన్న ఉద్దేశంతో. ఆల్రెడీ దేశ విదేశాల నుంచి కొన్ని లక్షలు ఖర్చు పెట్టుకుని వచ్చి మరి పిఠాపురంలో తమ ఓటు హక్కుని వినియోగించుకోవడం జరిగింది. సో ఈ క్రమంలో సుమారుగా ఆయన రిజల్ట్స్ అంటే దాదాపుగా ఒక భారీ మొత్తంలోనే అని చెప్తున్నారు. రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీ ఒక్క పవన్ కళ్యాణ్కి సొంతమయ్యింది. సుమారుగా 70,354 ఓట్లు పోలైనాయి. అంటే పోస్టల్ బ్యాలెట్ ప్లస్ ఈవీఎం ఓట్లు మొత్తం అంతా కలుపుకుని 70,354 ఓట్లు పోలయ్యాయి. ఇదంతా కూడా ఒక భారీ మెజార్టీగా అభివర్ణిస్తున్నారు pawan kalyan. అంటే కాస్త లేటుగా వచ్చినా లేటెస్ట్గా అసెంబ్లీకి వెళ్తున్నారా అంటే కనుక pawan kalyan విషయంలో ఇదందరూ చర్చించుకోవాల్సిన విషయం. మరొక వైపు మంగళగిరి వేదికగా nara lokesh విషయానికి వస్తే గనక ఆయన తొలుత ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి 2014లో ఎమ్మెల్సీ ఇచ్చి ఆయనకి ఒక IT గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా వాటెవర్ ఒకటి రెండు శాఖలకి ఆయన మంత్రిగా కూడా పనిచేయడం జరిగింది. సో 2019లో 2014లో అలా జరిగితే 2019లో మంగళగిరి వేదికగా ఆర్కే మంగళగిరి ఆనాడు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆర్కే చేతిలో ఘోర ఓటమిని చవిచూశారు. సుమారుగా 5,000 ఓట్ల తేడాతో ఆయన ఓటమి చవిచూడడం జరిగింది. అలాగే గవర్నమెంట్ కూడా టీడీపీది రాలేదు. సో ఆ టైంలో భంగపడినటువంటి లోకేష్ పైన అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ సభ్యులు కావచ్చు, వాటెవర్ వీళ్ళంతా కూడా మంగళగిరి వేదికగా గెలవలేకపోయారు. అనేక ఆరోపణలు ప్రత్యారోపణలు గుప్పించినటువంటి పరిస్థితి. సో ఈ క్రమంలో ఎక్కడా కూడా తన నియోజకవర్గాన్ని మార్చుకునే ప్రయత్నం అయితే చేయలేదు. కాకపోతే పొత్తుల్లో భాగంగా చంద్రబాబు తన కుమారుణ్ణి తన వారసుడిగా అనుకున్నటువంటి నేపథ్యంలో, రాజకీయ వారసుడిగా అనుకుంటున్నటువంటి నేపథ్యంలో ప్రధానంగా అయితే ఈసారి ప్రత్యక్ష రాజకీయాల్లో మరొకసారి దింపి తన యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోవాలని చూశారు తన కొడుకుని. సో ఈ క్రమంలో నియోజకవర్గాన్ని మార్చే ప్రపోజల్ కూడా లోకేష్ ముందు పెట్టారని కూడా తెలిసింది. సో లోకేష్ తండ్రి ఇచ్చిన ఆ ప్రపోజల్ని వ్యతిరేకించినట్లుగా, లేదు నేను మళ్ళీ మంగళగిరి నుంచే పోటీ చేస్తాను, అత్యంత భారీ మెజార్టీతో గెలుస్తానంటూ చంద్రబాబుకి చెప్పినట్లుగా, సో ఇంకా ఆ క్రమంలోనే ఆయన మంగళగిరి వేదికగా పోటీ పడడం అనేది జరిగింది. సో ఈ క్రమంలో మురుగుడు లావణ్య అంటే ఫస్ట్ ఆళ్ల రామకృష్ణారెడ్డి మనస్తాపం చెంది పార్టీ నుంచి బయటకు వచ్చేయడం, ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్లో జాయిన్ అయ్యి మళ్ళీ పార్టీలో రీజాయిన్ అవ్వడం అనేది జరిగింది. సో ఆ తర్వాత గంజి చిరంజీవిని పార్టీలోకి తీసుకున్నారు. ఆ గంజి చిరంజీవికైనా టికెట్ ఇచ్చారు అని అనుకుంటే కనుక అది కూడా ఇవ్వలేదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. తర్వాత మురుగుడు లావణ్యన్ అనే ఒక మహిళని దింపి మంగళగిరిలో లోకేష్ ఖచ్చితంగా ఒక ఆడవాళ్ళ చేతిలో, ఒక మహిళ చేతిలో ఓడిపోయారనే ఒక అపవాదనైతే అక్కడ మామూలుగా అంటగడదామని చూశారు అధికార పక్ష సభ్యులుగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కాకపోతే ఇప్పుడు దానికి సీన్ రివర్స్ అయిపోయింది. మురుగుడు లావణ్య లోకేష్ చేతిలో భారీగా ఓటమి చవి చూశారు. అత్యధిక మెజార్టీతో ఇక్కడ లోకేష్ కూడా గెలుపొందినటువంటి సందర్భం కూడా మనం గమనించదగ్గ విషయంగా మనం చెప్పుకోవాలి. సో ఈ క్రమంలో ఆయన కూడా తొలిసారి అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి ఇటు తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీకి అడుగుపెడుతున్నటువంటి శుభ సందర్భం కూడా మనం చూడబోతున్నాం 1-2 రోజుల్లో. ఇక sujana chowdary రాజ్యసభ సభ్యులుగా ఉన్నటువంటి ఆయన ఏనాడు ప్రత్యక్ష రాజకీయాల్లో అంటే ఒక ఎమ్మెల్యేగా గెలవలేదు. అంటే ఎమ్మెల్యేగా గెలిచిన సందర్భం ఆయన ఎప్పుడు కూడా పోటీ పడినటువంటి సందర్భం మనం చూడలేదు. కాకపోతే పొత్తుల్లో భాగంగా ఆల్రెడీ ఆయన బీజేపీలో ఉన్నారు. పొత్తుల్లో భాగంగా విజయవాడ వెస్ట్ నుంచి ఆయన పోటీ చేయడం జరిగింది. అది కూడా కమలం గుర్తుపైన, బీజేపీ గుర్తుపైన. సో what ever, ఆయన కూడా అక్కడ గెలిచినటువంటి సందర్భం, ఆయన కూడా తొలిసారి అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా చెప్పాలంటే కనుక ఈ కూటమికి సంబంధించినటువంటి ముఖ్య నేతల్లో ముగ్గురు నేతల పేర్లు, ఒకటి pawan kalyan, రెండు nara lokesh, మూడు sujana chowdary. ఈ ముగ్గురు కూడా తొలిసారి అసెంబ్లీలో అడుగు పెడుతుండటం నిజంగా ఇటు టీడీపీ శ్రేణుల్లో, ఇటు జనసేన శ్రేణుల్లో, ఇటు బీజేపీ శ్రేణుల్లో కొత్త